జనవరి 27 యువనేత నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ప్రారంభించి 3 సంవత్సరాలు పూర్తవుతున్నది. 2023 జనవరి 27న పాదయాత్ర ప్రారంభించే నాటికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆనాటి ప్రభుత్వం పాలన, అరాచకాలు, దుర్మార్గాలు, అవినీతి, అసమర్థ పాలనతో ప్రజలు అల్లాడిపోతున్నటువంటి పరిస్థితుల్లో, భయభ్రాంతులకు గురవుతున్నటువంటి తరుణంలో యువనేత నారా లోకేష్ గారు ఒక ఆశా కిరణంగా ప్రజల ముందుకు వచ్చారు. 226 రోజులు 3132 కిలోమీటర్లు ఈ పాదయాత్ర ద్వారా అన్ని వర్గాలకి ఓ భరోసా కల్పించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏదైతే ప్రజలకి అవసరాలు, వారి ఆకాంక్షలు తీర్చేందుకు కూటమి ప్రభుత్వం ద్వారా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఆ కార్యక్రమాలన్నీ నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నటువంటి యువనేత లోకేష్ బాబు గారు, వారు ఏదైతే విద్యాశాఖ మంత్రిగా ఈ సమాజంలో ఉన్న అట్టడుగు బడుగు బలహీన వర్గాలకి ఉన్నతమైనటువంటి ప్రభుత్వ విద్యను అందించాలనేటువంటి ఆలోచనతో ఆ శాఖ చేపట్టారు. ప్రభుత్వ పాఠశాలల పటిష్టత కోసం, బలోపేతం కోసం వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు బాసటగా ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆ యువగళం స్ఫూర్తిగా జనవరి 27వ తారీఖున ఒక కార్యక్రమం తీసుకోవాలని ఆలోచన చేస్తున్నాం. ఇప్పటికే పెద్దలు మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, డాక్టర్ నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అధ్యక్షులు మాజీ అంటం ఇంకా, ఎందుకంటే ఆయన నన్ను ప్రమాణ స్వీకారం చేయించలేదు. అజీజ్ గారు పెద్దలందరితో కూడా చర్చించాం. శాసనసభ్యులతో కూడా ఇంకా ఒకరిద్దరితో మాట్లాడాలి. ఉమ్మడి జిల్లా కేంద్రంగా నారా లోకేష్ గారి యువగళం కార్యక్రమానికి స్ఫూర్తిగా ఈ అన్ని నియోజకవర్గాల్లో సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. 1600 కిలోమీటర్లు మైల్ స్టోన్ ఆత్మకూరు, 1700 వెంకటగిరి, 1800 గూడూరు, సుల్లూరుపేట, సర్వేపల్లిలో మైల్ స్టోన్స్ లేవు. కానీ చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడ 2000 ఆయన కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. అదేవిధంగా సులూరుపేట కూడా స్థానిక శాసనసభ్యులు పెద్దలతో మాట్లాడి అక్కడ నిర్ణయిస్తాం. కోవూరు ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈ విధంగా ఒక ఆలోచన చేసిన వెంటనే 2000 మైల్ స్టోన్ ప్రకారం కోవూరులో ఎమ్మెల్యే గారు 2000 సైకిల్స్ అక్కడ గ్రామీణ విద్యార్థులకు పంపిణీకి వారు ఆలోచన చేశారు. కావల్లో ఇప్పటికే ప్రారంభించాం. ఉదయగిరి ఎమ్మెల్యే గారితో మాట్లాడాం. కందుకూరు వారితో కూడా ఇంకా మాట్లాడాల్సినటువంటి ఉంది. కావలిలో 3132 సైకిళ్లు పంపిణీ చేయాలని ఆలోచన చేస్తున్నాం. దాంట్లో ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు, మేము ఇప్పటికే ట్రస్ట్ ద్వారా ఇది చేస్తున్నాం. ఇతరులతో కూడా అందరితో మాట్లాడి, ఇప్పుడే గిరిధర్ రెడ్డి గారితో మాట్లాడాం, శ్రీధర్ రెడ్డి గారితో కూడా మాట్లాడి, మంత్రి నారాయణ గారితో కూడా మాట్లాడి, పాత ఉమ్మడి జిల్లా 10 నియోజకవర్గాలలో మన పార్లమెంట్లో ఉన్నటువంటి కందుకూరులో మాట్లాడి ఇవన్నీ కూడా ఆ యువగళం స్ఫూర్తిగా జనవరి 27వ తారీఖున ప్రారంభిస్తాం. అదేవిధంగా 226 ప్రభుత్వ పాఠశాలలు అంగన్వాడీ నుంచి డిగ్రీ కాలేజీల వరకు ఈ ఉమ్మడి జిల్లాలో, పాత ఉమ్మడి జిల్లాలో అన్నీ కూడా స్ఫూర్తిగా, యువగళం స్ఫూర్తిగా వాటి అభివృద్ధికి ప్రణాళికలు చేయాలనేటువంటిది ఒక ఆలోచన వచ్చింది. అదేవిధంగా 26 కంప్యూటర్ సెంటర్స్ జడ్పీ హై స్కూల్స్, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీల్లో అందరితో చర్చించాక 26 కంప్యూటర్ కేంద్రాలు, ఎందుకంటే అందరూ కూడా ప్రతి ఒక్కరూ ల్యాబ్స్ వీటి మీద విద్యార్థులందరూ ఎక్కడికి వెళ్ళినా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి అడుగుతున్నారు. క్రీడలకు సంబంధించి కూడా ప్రతి జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్లే గ్రౌండ్స్ కానీ, ఆ స్పోర్ట్స్ మెటీరియల్ కానీ ఇవన్నీ కూడా, ఎందుకంటే వారు చేస్తున్నటువంటి ప్రయత్నానికి నెల్లూరు జిల్లా నుంచి ఒక బాసటగా జిల్లా పార్టీ నిలవాలని, దాన్ని అభివృద్ధి చేయాలని, వారి ఆలోచనలకు తగ్గట్టుగా పెద్దలందరితో మాట్లాడాక ఒక ప్రణాళికాబద్ధంగా ఈ జిల్లాలో యువగళం స్ఫూర్తితో ముందుకు సాగాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నాం. అందరితో మాట్లాడాక ప్రణాళిక కూడా జనవరి 23వ తారీఖున వారి జన్మదిన సందర్భంగా రిలీజ్ చేస్తాం.